మోసపోయిన ఓ తమ్ముడా, రా కదలిరా, తెలుగుదేశం జెండా వెలుగై కదలిరా. నాడు ఢిల్లీ పాలకుల దౌర్జన్యాలకు, దుర్మార్గ పాలనకు చలించిపోయి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారు మండుతున్న అగ్నికణమై తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని కాపాడటానికి తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అన్న నినాదంతో పిలుపునిస్తే జనం ప్రభంజనమై అద్భుతం సృష్టించిన ఘన చరిత్ర మన తెలుగుదేశానిది. సూర్యకాంతి చంద్రునిపై ప్రసరించి చల్లని వెన్నెలనిచ్చినట్లు అన్న నందమూరి ఆశీర్వాద కిరణాలు చంద్రబాబుపై ప్రసరించి చల్లని స్వర్ణయుగ పాలన రాష్ట్రానికి సుస్థిర సంక్షేమం అభివృద్ధి పదంలో పరుగు తీయించిన నిజమైన చరిత్ర మన చంద్రన్నది. కానీ ఈనాడు మోసపు మాటలతో, అబద్ధ ప్రమాణాలతో గద్దెనెక్కి రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తరి చేసి దౌర్జన్యాలు, కుట్రలు, కుతంత్రాలు, కేసులతో భయభ్రాంతుల్ని చేస్తున్న దోపిడీదారు, కక్షతో రగిలే సైకో జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి మరలా చంద్రన్న పిలుస్తున్నాడు, రా కదలి రా. మోసపోయిన ఓ తమ్ముడా రా కదలిరా, తెలుగుదేశం జెండా వెలుగై కదలిరా. శాడిస్టు కుట్రతో చంద్రనన్ బంధింప సమర శంఖము పూని సాగినట్లు సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, మా సైకిల్ రావాలంచు గర్జించు సింహమై కదలిరా.
బాబు షూరిటీ అన్న భవిష్యత్తు గ్యారంటీ, చంద్రన్న మాటయే శాసనము. సంపద అభివృద్ధి సంక్షేమ శాంతి కొరకు యువతకు ఉద్యోగ కల్పన అవసరముకు స్వర్ణయుగ పాలనం కోరి చంద్రబాబు పిలిచే. మేల్కొని కదలిరా తెలుగు వీరా. ఆ ఆ.